Congress ఎన్నికల manifesto సిద్ధమైంది. ఇవాళ manifesto ను అధికారికంగా రిలీజ్ చేయనున్నారు. ఉదయం 11:30 ఏఐసిసి ఆఫీసులో పార్టీ చీఫ్ ఖర్గే, రాహుల్ గాంధీ కలిసి manifesto ను విడుదల చేయనున్నారు. 10 ఏళ్లు అధికారానికి దూరంగా congress పార్టీ ఉంది. ఈసారి ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో manifesto ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆవాజ్ భారత్ వెబ్సైట్ ద్వారా దేశవ్యాప్తంగా ప్రజల సలహాలు, సూచనలు తీసుకుని manifesto ను రూపొందించారు. ప్రజా సమస్యలు, నిరుద్యోగం, ధరల పెరుగుదల, పేదల ఆదాయానికి భరోసా, మహిళలు, వెనుకబడిన వర్గాల హక్కులు, రైతు సమస్యల పరిష్కారానికి congress పెద్దపీట వేసింది. congress manifesto ను మాజీ కేంద్ర మంత్రి చిదంబరం నేతృత్వంలోని manifesto కమిటీ రూపొందించింది. ఈ కమిటీలో టిఎస్ సింగ్ రియో, సిద్ధరామయ్య, జైరాం రమేష్, శశి థరూర్, ప్రియాంక గాంధీ వాద్రా, రఘువీరారెడ్డి సభ్యులుగా ఉన్నారు. భారత జోడో న్యాయ యాత్ర సందర్భంగా ప్రకటించిన 5 న్యాయాల పేరుతో 25 హామీలను congress పార్టీ ప్రకటించింది. ఇప్పటికే యువ న్యాయ్, నారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, హిస్సేదారీ న్యాయ్ కింద ప్రజలకు చేసే పనులను వివరించారు. సో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈసారి గెలిపే ధ్యేయంగా congress manifesto ను రూపొందించినట్టుగా తెలుస్తోంది. అన్ని వర్గాలను కవర్ చేస్తూ congress manifesto రిలీజ్ కాబోతోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
దేశ సంక్షేమం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం 5 న్యాయ హామీల ఆధారంగా 25 హామీలతో పాటు అనేక అంశాలని manifesto లో రూపొందించడం జరిగింది. congress పార్టీ 11:30 గంటలకి ఏఐసిసి కేంద్ర కార్యాలయంలో మల్లికార్జున ఖర్గే అలాగే రాహుల్ గాంధీ congress manifesto ని విడుదల చేయబోతున్నారు. దేశ సంక్షేమానికి అలాగే దేశ సమస్యల పరిష్కారానికి ప్రజలకు congress పార్టీకి మధ్య ఒక దృఢమైన పత్రంగా ఈ manifesto నిలుస్తోంది. సో congress పార్టీకి దేశం పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏంటి అనేది కూడా ఈ manifesto ద్వారా చర్చించబడుతుంది అన్నది మల్లికార్జున ఖర్గే ట్వీట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం manifesto కు సంబంధించి అనేక అంశాలు దేశవ్యాప్తంగా ప్రజల నుంచి సలహాలు, సూచనలు, భారత్ ఆవాజ్ కి అనే ఒక వెబ్సైట్ ద్వారా కూడా సలహాలు, సూచనలు తీసుకుని manifesto కమిటీ అన్ని అంశాలను, దేశంలో ఉన్న ప్రజా సమస్యలు, రైతులు, అలాగే మహిళలు, సామాజిక న్యాయం, అలాగే యువకులు, ఇటు హిస్సేదారి, జవాబుదారి అనే అంశాలకు సంబంధించి 5 న్యాయ హామీలను ఇప్పటికే భారత్ జోడో అలాగే భారత్ జోడో న్యాయయాత్ర ద్వారా ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు రాహుల్ గాంధీకి తెలిపిన ప్రజా సమస్యలకు అనుగుణంగా ఈ 5 హామీలను, 5 న్యాయాలకు సంబంధించిన అంశాలు, 5 అంశాలు అనేవి న్యాయానికి పిల్లర్లుగా congress పార్టీ చెప్తోంది. సో ఈ 5 అంశాల కింద 25 హామీల్ని congress పార్టీ manifesto లో పొందుపరచబోతోంది. అలాగే ఇటు కేంద్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న బీజేపీ ప్రభుత్వం చేసిన అనేక చట్టాలను రద్దు చేసే అంశాలకు సంబంధించి కూడా manifesto లో పొందుపరిచినట్లుగా తెలుస్తుంది. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ని రద్దు చేయడానికి సంబంధించి కానీ, అలాగే ఇటు క్రిమినల్ లాస్ కి సంబంధించిన 3 మార్పులు, ఐపీసీ, సిఆర్పిసి అలాగే ఎవిడెన్స్ యాక్ట్లకు సంబంధించి మార్పులు తేవడం జరిగింది. సో ఆ చట్టాన్ని రద్దు చేయడం కానీ, అలాగే జిఎస్టీ ముఖ్యంగా రైతులకు వ్యతిరేకంగా ఉన్న చట్టాలు, forest amendment act, election commissioners నియామక చట్టం, ఈ విధంగా అనేక చట్టాలను సైతం రద్దు చేస్తామని, అలాగే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ని అమలు చేస్తామని, అలాగే కులగణన చేపడతామని చెప్పి ఈ విధంగా అనేక అంశాలు ఇటు ఈ manifesto లో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే రైతులకు సంబంధించి ప్రధానమైన డిమాండ్, ఇటీవల రైతు ఉద్యమం మళ్లీ తెర మీదకి వచ్చిన సందర్భంగా కూడా రైతులు ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులకు సంబంధించిన చట్టబద్ధత డిమాండ్ చేస్తున్నారు. సో రైతుల పంటలకు మద్దతు ధరకి చట్టబద్ధత మేము కల్పిస్తామని చెప్పి congress పార్టీ manifesto లో హామీ ఇవ్వబోతోంది. అలాగే రైతుల పంటలకు ఎగుమతి చేసుకునేందుకు కొత్త ఎగుమతుల విధానం, అలాగే జిఎస్టీ నుంచి వ్యవసాయ పనిముట్లను తొలగించడం, ట్రాక్టర్లు కానీ ఇతర వ్యవసాయ పనిముట్లు వీటిని కూడా జీఎస్టీలోకి రాకుండా ఉండే విధంగా చూడడం, అలాగే పంట నష్టం జరిగిన నెల రోజుల్లోనే పంట బీమా చేతికి అందే విధంగా కూడా హామీని ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మహిళలకు కూడా ఈసారి తమ మహిళా ఆదాయాన్ని పెంచే విధంగా, మహిళలకు సమాన హక్కులు కల్పించే విధంగా కూడా manifesto లో అనేక అంశాలను పొందుపరచబోతున్నట్లుగా తెలుస్తుంది. మహిళలకు సంబంధించి ఏడాదికి 1,00,000 రూపాయలు ముఖ్యంగా ఆదాయం వచ్చే విధంగా కూడా హామీ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే నారీ న్యాయ కింద అనేక అంశాలను ఇందులో భాగంగా ప్రకటించడం జరిగింది. సో ఖచ్చితంగా మహాలక్ష్మి పథకం, అలాగే ముఖ్యంగా సమాన వాటా, అలాగే అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులకి, అలాగే నెలసరి వేతనానికి సంబంధించి ప్రభుత్వ సహకారాన్ని రెట్టింపు చేయడం, అలాగే మహిళలకి కల్పించేందుకు వాళ్ళకి మైత్రి రూపంలో పంచాయతీలో పారా లీగల్, లీగల్ అసిస్టెంట్ల నియామకాన్ని చేపట్టడం, అలాగే సావిత్రిబాయి పూలే హాస్టల్ కింద దేశవ్యాప్తంగా అన్ని జిల్లా ప్రధాన కార్యాలయాల్లో కూడా ఒక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ని ఏర్పాటు చేయడం, హాస్టల్స్ సంఖ్యను రెట్టింపు చేయడం, ఈ విధంగా అనేక అంశాలని మహిళలకు సంబంధించి ముఖ్యంగా congress పార్టీ manifesto లో పొందుపరచబోతున్నట్లుగా తెలుస్తోంది.
అయితే దేశవ్యాప్తంగా కొంచెం క్రైసిస్ లో ఉన్న congress పార్టీ మన సౌత్ దగ్గరికి వచ్చేసరికి అటు కర్ణాటకలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, అధికారాన్ని చేజిక్కించుకోవడంలో congress పార్టీ manifesto చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించింది. అంటే ప్రజలకు రంజకంగా ఉండేటువంటి పథకాలు కావచ్చు, వాళ్ళు హామీ రూపంలో ఇవ్వడం కూడా జరిగింది. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా తమ హవా చాటాలనుకుంటున్న congress పార్టీలో ఈసారి manifesto లో ఉండేటువంటి కీ పాయింట్స్, కీ హైలైట్స్ అంటే ఏం చెప్తారు? ప్రజారంజకంగా వారు ఏ రకమైనటువంటి హామీలతో రాబోతున్నారంటే congress వర్గాలు ఏం చెప్తున్నాయి?
ఎస్, ఎందుకంటే ఈ గ్యారంటీ స్కీమ్స్ అనేవి congress పార్టీకి కలిసి వచ్చాయి. అటు హిమాచల్ ప్రదేశ్లో కానీ, కర్ణాటకలో కానీ, తెలంగాణలో కానీ. అందులో భాగంగానే ఈ హామీలు అనేవి కొంత తమకు అనుకూలంగా ఓట్లను రాబట్టే విషయంలో congress పార్టీకి మేలు చేకూరుస్తాయని చెప్పి congress పార్టీ భావిస్తోంది. అందులో భాగంగానే కొన్ని కీలక అంశాలు, ముఖ్యంగా పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించడంతో పాటుగా యువతకు ఉద్యోగ కల్పన, 30 లక్షల ఉద్యోగాలు కల్పించడం, అలాగే 5,000 కోట్లతో యువతకు స్టార్టప్స్, అలాగే నిరుద్యోగ భృతి ద్వారా జాబ్స్ లేని యువత ఖాతాల్లో నగదు బదిలీ, అలాగే విద్యా రుణాలకు సంబంధించిన వడ్డీ రేటు తగ్గించడం, అలాగే అగ్నివీర్ స్కీమ్ ని రద్దు చేయడం, అలాగే సిలిండర్ని ముఖ్యంగా వంట గ్యాస్ సిలిండర్ని 450 రూపాయలకే పంపిణీ చేయడం, అలాగే మహిళలకి దేశవ్యాప్తంగా కూడా మహిళలకి ఉచితంగా అన్ని రాష్ట్రాల్లో కూడా, ఇప్పుడు కేవలం congress పాలిత రాష్ట్రాల్లోనే ఉచిత బస్సు ప్రయాణం ఉంది. సో దేశవ్యాప్తంగా congress అధికారంలోకి వస్తే కనుక దేశవ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా కులగణన ఆధారంగా రిజర్వేషన్ల కల్పన, అలాగే రిజర్వేషన్ల పైన పరిమితిని 50% నుంచి 50% వరకు ఉంది, సో దాన్ని తొలగించడం, అలాగే పేద కార్మిక కుటుంబాలకి సంవత్సరానికి 72,000 వరకు కూడా ముఖ్యంగా సాయం అందించడం, అలాగే రైల్వే ఛార్జీల తగ్గింపు, వృద్ధులకు రైల్వే టికెట్ల రాయితీ కల్పన కేంద్రం తొలగించడం జరిగింది. సో దాన్ని మళ్లీ పునరుద్ధరించడం, అలాగే రైల్వేల ప్రైవేటీకరణను నిలిపివేయడం, అలాగే దేశవ్యాప్తంగా 8 కోట్ల congress గ్యారంటీ కార్డుల పంపిణీ.
Okay
సో ఈ విధంగా రాష్ట్రాల్లో ఏవైతే congress పార్టీకి ప్లస్ అయ్యాయో తెలంగాణలో కానీ, కర్ణాటకలో, హిమాచల్ ప్రదేశ్లో, అవి దేశవ్యాప్తంగా అమలు చేయాలని చెప్పి congress పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే జనరంజకమైన, ప్రజారంజకమైన హామీలను manifesto లో రూపొందించినట్లుగా తెలుస్తోంది. అందరి సమస్యలను పరిగణలోకి తీసుకుని సంక్షేమ పథకాలు, ఎటువంటి సంక్షేమ పథకాలు ఉండాలి, అలాగే ప్రజలకు లబ్ధి చేకూర్చే విధంగా, వారిపై ఆర్థిక భారాలు తగ్గించే విధంగా ఎటువంటి హామీలను ప్రజలకు ఇస్తే తమకు ఓట్లు వస్తాయన్న కోణంలోనే ఈ manifesto రూపకల్పన జరిగినట్లుగా తెలుస్తుంది.
okay okay right Gopi.